మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము క్విక్గా. Thank you
ముందుగా నా ప్రియమైన మెగా కుటుంబ రక్త సంబంధికులందరికీ ధన్యవాదాలు. అంటే అన్నయ్య చిరంజీవి గారు, నాకు తెలిసి ఈ ఆడిటోరియంలో ఎవరు చిరంజీవి గారి అభిమానులు లేరు అని నేను నమ్ముతా. ఎందుకంటే ఆయన ఎప్పుడు మనకు దేవుడే, మనం ఎప్పుడు ఆయనకు భక్తులమే. అంటే ఒక సామాన్యుడిగా మొదలై, ఇందాక గౌరవనీయులు పెద్దలు బొలిశెట్టి సీనన్న చెప్పినట్లు, అలాగే మొగలి రేకులు మెగా పుష్ మెగా పుష్పాలై ఈ వేదిక మీద వచ్చి ఇన్స్పిరేషన్తో వచ్చినట్టు, అట్లా నీకు నాకు అని కాదు మనందరికీ ఇన్స్పిరేషన్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సామాన్యుడిగా ప్రారంభించి అసామాన్యుడిగా ఎదిగి ఈరోజు మనందరం చూస్తూ ఉన్న చిరంజీవి గారి hero, daring, dashing, dynamic, supreme megastar, Guinness Book of Record. But we all are waiting for Bharat Ratna అన్నయ్య. మేమందరం భారతరత్న కోసం ఎదురు చూస్తున్నాం. చివరిగా ఒక్కటే మాట చెప్పగలను, మీకంటే మనకంటే ఆ ఇంట్లో మనందరికంటే ముందు ఇద్దరు అభిమానులు ఉన్నారు, నాగబాబు అన్నయ్య, అలాగే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. వారి తరపున కూడా ఇందాక వరమో శాపమో ప్రజారాజ్యం అనే ఒక వేదిక కూలిపోతే ఆ వేదిక మీద నుంచి నిలువెత్తు గాయాలతో నేనున్నాను అని లేచి నిలబడ్డ మగాడు మనగాడు పవన్ కళ్యాణ్ గారు. ఎస్, తను సాధించిన, మనందరం సపోర్టుగా సాధించిన విజయాన్ని అన్నయ్య పాదాలకు అంకితం ఇచ్చినటువంటి తర్వాత వచ్చినటువంటి బర్త్డే ఇది. అందుకే మనకు స్పెషల్ మా అందరి తరపున, మా అధ్యక్షుడి తరపున, జనసేన పార్టీ తరపున, కొన్ని కోట్ల గొంతుకుల తరపున హ్యాపీ బర్త్డే చిరంజీవి అన్నయ్య. Thank you.
thank you sir, thank you so much sir. అలా మీరు తీసుకెళ్ళిపోవచ్చు sir, thank you so much. బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి చేతిలో. అండ్ పద్మ విభూషణుడికి మెగాస్టార్ చిరంజీవి గారికి.